కూర్చున్నారు ధన్యవాదాలు అందరికీ మీడియా మిత్రులకు కార్యకర్త సోదరులకు మోర్చ రాష్ట్రద్యక్ష తర్వాత పాపసాద్ గారు గారు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను ఒక ధైర్యంగా నిర్ణయాన్ని తీసుకున్నాను ఎందుకంటే మన దేశ ప్రధాని గారు పెద్దలు గౌరవనీయులు పూజలు నరేంద్ర మోదీ గారు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా తన మిడల్గా భావించి ఏవైతే వాళ్ళు భారతీయులుగా ఉండి భారతీయ పౌరులుగా ఉన్నారో అందరికీ సమానంగా రాజ్యాంగ రాజ్యాంగంలో కల్పించిన హక్కులకు తర్వాత సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా అందిస్తున్న ఒక మంచి ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నారు ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీ విషయంలో వస్తే మహిళల విషయానికి వస్తే త్రిపుల్ తల్లం కానీ తర్వాత అనేక విషయాలపైన కూడా చాలామంది పెద్దలు ఆ సంబంధించిన సంపదను వాళ్ళకు మాత్రమే సొంతం చేసుకునేవారు కానీ అలా కాకుండా పేద వర్గాల్లో కూడా ఆ సంపదలో భాగస్వాములు కావాలా అనే ఒక మంచి కోరికపైన ప్రధాని మోదీ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు సబ్కా సబ్కా వికాస్ అనే చాలా ఒక మనసును దగ్గర చేసింది ఎందుకంటే గౌరవ ప్రధాని గారు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోతూ అనేక వర్గాల్లో పేద వర్గాల్లో కానీ ముందు నుంచి కూడా రాష్ట్ర అనేక రాష్ట్రాలకు ఆయన ఒక తండ్రిలాగా అన్నీ కూడా అందిస్తూ ఆయన తరఫు నుంచి కేంద్రం తరఫు నుంచి కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పుడు అందరూ చెప్పేవారు నిజంగా నరేంద్ర మోడీ గారు అందరికీ సమానంగా పథకాలే కాకుండా వాళ్ళు చిన్నపిల్లలు పేదలు చదువుకునే విధంలో కూడా ముందుకు రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో దేశాన్ని పరిపాలిస్తున్న తరుణంలో నేను భారతీయ జనతా పార్టీలో ఉండి ముస్లిం మైనార్టీలకు మంచి మెసేజ్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది ఎందుకంటే ముస్లిం మైనార్టీలకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని చెప్పుకునే వాళ్ళు కొందరు ఉంటే వాళ్లకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా ఎందుకంటే మేము ఒక భారతీయ పౌరాలిగా హిందుస్థాన్కి నాయలాగా నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా అందరూ అందరి ముస్లిం మైనార్టీలు చాలామంది మహిళలు కూడా మమ్మల్ని చూసుకొని చూసి వాళ్ళు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు భారతదేశ పార్టీకి చేరాను అందుకు మాకు మేడం గారు కూడా ఆహ్వానించారు తర్వాత మన మంత్రి గారు మన కడప జిల్లాకు చెందిన మన ఎమ్మెల్యే గారు పాఠశాల చెందిన గారు అందరూ కూడా నన్ను ఆహ్వానించారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను న్యాయశక్తుల్లో కృషి చేసి నేను ఇప్పుడు రాజకీయాల్లో కొంత గడువులు వేస్తున్నాను నేను కూడా అన్ని సలహాలు తీసుకొని నేను మంచి చేయడానికి కృషి చేస్తాను అస్సలం వైకుం వరహమతుల్లా అబర్కా మై आज के दिन भारत जनता पार्टी में इस दिल से शुक्रिया करती हूँ क्योंकि हमारे राष्ट्र के अध्यक्ष हिना मैडम गुरुेश्वरी मैडम ने मेरे को पार्टी में लेने के लिए बहुत सपोर्ट किए ही उसी तरह हमारे राष्ट्र के यदि मिनिस्टर साहब उन्होंने भी हमको आने के लिए इजाज़त दिए हैं और सब जनों को मैं शुक्रिया अदा करती हूँ और भारतीय जनता पार्टी के लिए मुसलमानों को एक अच्छा मैसेज जाने के लिए मैं कोशिश करूंगी धन्यवाद मगर